ఎక్కడ వాళ్ళు అక్కడే కదలొద్దు, ఎక్కడ వాళ్ళు అక్కడే గుప్చిప్.
నువ్వా మావా? అడిలిపోయాం.
మావా గేవాన్ని వరుస కలపద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? డ్యూటీలో ఉన్నప్పుడు డిటెక్టివ్ అనుమానాన్ని పిలవాలి నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అనుమానమా?
చచ్చా, అనుమానం కాదు, గ్రేట్ డిటెక్టివ్ అనుమాన్. అనుమాన్.
ఓ హనుమానా? మరి తోకేది?
వాళ్ళంతా నిన్ను కూలీ చేస్తారు, రాపోదాం.
నన్ను డిస్టర్బ్ చేయకు, నా బుర్రని పాడు చేయకు. మీరంతా ఒక డేంజర్ ముఠ, నువ్వు దానికి నాయకుడివి.
అరే నీకెలా తెలుసు?
నేనంతా డిటెక్షన్ చేసే ఇందాక నుంచి చూస్తున్నాను. నువ్వు ఏం చెప్తే ఎలా చేస్తే అలా చేస్తున్నారు వీళ్ళంతా.
I see.
చెప్పండి, మీ పేర్లు చెప్పండి.
చెప్పకపోతే
అరెస్ట్ చేస్తాను మిమ్మల్ని అందరినీ. హ్యాండ్స్ అప్.
కంది పప్పు ఏమిటా అరెస్ట్ చేసేది? ఆయన ఎవరనుకున్నావు? పెద్ద జమీందారు. మళ్ళీ మాట్లాడితే డబల్ జమీందార్.
సార్ నిజమా?
అవునట.
సారీ సార్, మీలాంటి వాడి దొంగల నాయకుడు ఒకడు ఉంటేను వాడే మీరనుకున్నాను. సారీ అన్నాను కదయ్యా.
పర్వాలేదు కదయ్యా, వెళ్ళిరా.
ఎందుకు మావా నీకు డిటెక్షన్ పిచ్చి?
షడా, దీని అంతటికి కారణం మీరు. మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేస్తున్నాను.
అరెస్ట్ అరెస్ట్ చేయి. రాత్రంతా జాగ్రత్తగా కాపలా కాసి తెల్లవారుగానే వీళ్ళందరినీ ఇంట్లో డ్రాప్ చేయి.
Okay, don't laugh, don't laugh. పదండి లోపలికి, పదండి.
నువ్వా మావయ్య?
పలకరించితేనే ఉలికి ఉలికి పడతావు, మీ అమ్మైతే ఏం చేస్తావో, మీ నాన్నైతే ఏమవుతావో.
ఇది ఇది నీకెలా తెలిసింది?
డిటెక్షన్ చేసి కనిపెట్టేశాను. ఇక వేలుముద్ర తీసుకోవడం, అంతకుండా అరెస్ట్ చేయడం.
అంత కూడా
I'm sorry ప్రేమికుడు, మీది ఉత్తత ప్రేమ, నిజమైన ప్రేమ, లేక బందిపోటు ప్రేమ, డిటెక్షన్ ప్రేమ కనిపెట్టిస్తే
నీకు పుణ్యం ఉంటుంది, ఏం కనిపెట్టక్కర్లేదు. కానీ అమ్మేం చేస్తుంది?
నీకోసమే కాసు కూర్చున్నారు. ఇవాళ క్లబ్కి గోవాడ జమీందారు గారు వస్తారట. నిన్ను బావని గొలుసు కట్టి తీసుకువెళ్ళాల్సి వస్తుంది.
అబ్బా బోర్ మామయ్య.
నా వాగుడా
కాదు క్లబ్బు. మామయ్య, అమ్మ కంట పడకుండా నన్ను ఇంట్లో తీసుకెళ్ళు.
అందుకే కానీ ఇక్కడ కాసు కూర్చున్నాను. ముందు ఈ చెట్టు చాటుకురా.
సెక్రటరీ.
Yes ma'am.
నిన్నటి నోట్స్ టైప్ చేసావా?
ఎస్.
రాత్రి వంటల లిస్ట్ ఇచ్చావా?
ఎస్.
పొద్దున వంటల మీద రిపోర్ట్ రాసావా?
ఎస్.
క్లబ్లో చందాలు బకాయి లిస్ట్ అంతా తయారు చేసావా?
ఎస్.
హనుమంతుని పెళ్లి కొప్పించావా?
ఏ
ఏమిటి ఏమిటా జర్కు?
అదే మీ తమ్ముడు గారిని పెళ్లికి ఒప్పించడం.
వాడు మా మాట వింటలేని తెలుసా? వాడిని పెళ్లి కొప్పించడం కూడా నీ డ్యూటీలో ఒకటని తెలుసా? వాడు పెళ్లి చేసుకోకపోతే నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తాను?
నన్ను డిస్మిస్ చేస్తారు.
అమ్మాయి ఎక్కడ?
ఇంకా రాలేదు.
ఎక్కడికి వెళ్ళింది?
తెలియదు.
ఎక్కడికి వెళ్ళేది, ఎప్పుడు వచ్చేది రాసుకోవాలని నీకు తెలీదు?
తెలుసు మ్యామ్, కానీ నాకు చెప్పడం లేదు.
సరే, టైం ఎంత?
6:30.
మీటింగ్ ఎన్ని గంటలకి?
6 గంటలకి.
మరి ఇంకా ఆయన రెడీ కాలేదే? నోటిటా?
Ready madam, ready, వస్తున్నా.
ఏమిటండి ఇంత ఆలస్యంగానా? మిలిటరీలో పనిచేశానంటారు, పైగా మాట్లాడితే రూల్స్ అంటారు.
మేడం, మిలిటరీ రూల్స్ మిలిటరీకి, కానీ పబ్లిక్ ఫంక్షన్స్కు మాత్రం కనీసం అరగంట ఆలస్యంగానే వెళ్ళాలి. అప్పుడే మనల్ని వాళ్ళు గుర్తిస్తారు. Secretary, note it down.
Secretary, అమ్మాయి రాగానే క్లబ్ పంపించు. ఏమిటి నోట్ it down immediately. పదండి, ఇప్పటికే లేట్ అయింది. ఏమిటి కొత్త వాళ్ళని చూసినట్టు చూస్తారు? పదండి, నడవడమే కష్టంగా ఉంది.
డిటెక్టివ్ గారు, తోక తక్కువ హనుమంతరావు గారు.
వాట్ ఏమన్నావు?
తోక తక్కువ హనుమంతరావు గారు అన్నాను. బ్రహ్మచారి 100 కోతులతో సమానం అంటారు. మీకు న్యాయానికి 100 తోకలు ఉండాలి.
ఆడదానా గూఢచారి, తోకలు కోతులు అంటూ నువ్వేసే జోకుల వల్ల నేను సస్తైపోను, తెలిసిందా?
వల వల ఏమిటి?
అదే వలపల వల, అందులో నన్ను పడదోసి పెళ్లి చేయలేదు కదా మీ కుట్ర.
అబ్బే,
అబ్బేలేదు గిబ్బేలేదు, మిమ్మల్ని పురుగుల్పింది హంతకల ముఠ.
మీకు పెళ్ళి అయితే వాళ్ళకే లాభం.
అక్కడే ఉంది కిటికంత. నాకు పెళ్ళైతే వాళ్ళు తప్పించుకోవచ్చును కదా అని వాళ్ళ కుట్ర. ఆడదాని వల్ల, పెళ్లి వల్ల ఎంతమంది మహనీయులు మహాత్ములు మట్టిలో కలిసిపోయారు. ఇంతెందుకు, విశ్వామిత్రులు లాంటి మహర్షి, భయంకర భటాచోడు లాంటి డిటెక్టివ్లు. ప్రపంచకానికే మొదటి డిటెక్టివ్ ఎవరు?
తెలీదు.
హనుమాన్. చచ్చ, నే కాదు, ఒరిజినల్ హనుమాన్ మా గురువుగారు వారే. దండబెట్టు దండబెట్టు. వారు లంకకి వెళ్ళి డిటెక్షన్ చేసి సీతను కనిపెట్టలే. వారికి పెళ్ళి ఉంటే ఏమైంది?
ఏమైంది?
ఆయన భార్య, ప్రియుడా, మన్మధుడా, మనోహర, మీరు లంకకు వెళ్ళవద్దు, నాకు భయంగా ఉంది అంటే బొజ్జునవాడు. ఇంకేముంది, లంక లేదు, సీత లేదు, అసలు రామాయణమే గోవింద.
హో, అదా మీ భయం. అది పాతకాలం. ఈ కాలంలో డిటెక్టివ్లందరికీ పెళ్ళము ఆడ సెక్రటరీ ఉండాలి. గాజుల చేత్తో కాఫీ ఇస్తే గాని బుర్ర పని చేయదు తెలుసా?
ఇదిగో అలా చూడొద్దు. ఆ చూపులంటే నాకు చాకులు బాకులు కంటే కూడా భయం.
అయితే పెళ్ళాడండి.
ఆడను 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 ఆడను, అబ్బబ్బ ఆడను ఆడను ఆడనంటే ఆడను.
ఆడరు ఆడరు ప్లీజ్ ప్లీజ్ ఆడరు ఆడరు ప్లీజ్.
హనుమాన్ హనుమాన్ హనుమాన్, నన్ను క్షమించండి, ఆడపిల్ల మూచిపోతుంది. అయ్యో అబ్బో, త్వరగా అక్కడ.
ఏమిటండి ఇవన్నీ? ఏమిటండి?
ఏమిటేమిటి నేను చెప్పలేదటే, మనవాడు జీనియసే. వాడు మనసు పెట్టి పనిచేయాలే కానీ 10 నిమిషాల్లో అద్భుతాలు అసాధ్యాలు చేసి పారేస్తాడు. ఇవాళ రేడియో బాగు చేశాడా? బ్రహ్మాండంగా చేశాట. సరికొత్త రేడియో అనిపించేలా చేశాట. చూడు, ఇక మా ప్రొపరేటర్ గారి భార్య తెగ మెచ్చుకుని ఆయనకు భోజనం కూడా బాగా పెట్టిందట. ఆయన ఏమైనా ఆఫీస్కి వచ్చి ఒకటే మెచ్చుకోవటం, భోజనాన్ని కాదు రేడియోని. మీ తమ్ముడు రిపేరుతో రేడియో మాత్రమే కాదు అందులో ప్రోగ్రాములు పాటలు కూడా బాగుపడ్డాయో నువ్వు ఒకటే తెగ మెచ్చుకుంటుంటే దిష్టి తగులుతుందని నాకు భయం కూడా వేసింది అనుకో.
ఏయ్, ఎవరు నువ్వు? చుట్టానువా, స్నేహితువా, హంతకుడువా, డిటెక్టివా?
నేనెవరైతే మీకెందుకు, మీరెవరైతే నాకెందుకు?
ఏయ్, ఏమిటా సమాధానం? ఎవరు నువ్వు, ఎవరి కోసం వచ్చావు?
నేను డిటెక్టివ్ హనుమంతు గారి కోసం వచ్చాను.
డిటెక్టివ్ హనుమాన్? నేనేనయ్యా.
ఏమిటి మీరే? నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం నమస్కారం. ఏం పని మీద వచ్చావు?
ఒక కేసు పని మీద వచ్చానండి.
కేసా? నిజం? ఒట్టు కేసే? హత్య కేసు. పొద్దున్నే ఉండండి, భూతద్దం వేలు ముందు వచ్చేస్తాను.
అది కాదండి, ఇది హత్య కేసు కాదండి.
కాదా? చచ్చా పాప, ఈ హనుమంతు డిటెక్టివ్ ఆర్డినరీ కేసులు పడ్డాయా? 5 10 హత్యలుంటే తప్ప.
నేను చెప్పేది పూర్తిగా వినండి. ఈ కేసు పూర్తయ్యే లోపు కొన్ని హత్యలు కూడా జరగవచ్చు.
హత్యలా జరగచ్చా? కూర్చోండి కూర్చోండి కూర్చోండి. చెప్పండి చెప్పండి.
ఒక దుర్మార్గుడు 25 లక్షలు పట్టుకెళ్ళి ఎక్కడో దాచాడు. చంపుతానన్నా ఎక్కడ దాచింది చెప్పడు.
చంపుతారా?
ఇంకా లేదు.
Thank God. ఆ చంపే ముందు మీ వేలు ముద్రలు ఇచ్చి మరీ చంపండి, పట్టుకోవడం ఈజీ.
ఏం బ్రెయిన్ అండి మీకు.
నా మాట కట్టరకు బావా.
హనుమంతు, ఏమిట్రా పొద్దునే ఆయన దగ్గర గ్యాసు?
వారిది కాదు, గ్యాస్ నాదే. మీరు చెప్పండి డిటెక్టివ్ గారు.
మీరు క్లూ ఇవ్వండి ఎలాగండి చెప్పడం?
మాట వరుసకు మీ బావగారే దాచారనుకుందాం, ఎక్కడ దాచి ఉంటారు?
గట్టి ప్రశ్న వేసరే, ఎవరినైనా పట్టుకోవచ్చు కానీ మా బావను పట్టుకోవడం కష్టమండి.
ఫోన్ ఏమిటది?
ఎందుకండి వాడి మీద అలా ఒంటికాలుతో రాస్తారేమిటి?
మేడం,
నీకెందుకు భయం హరి?
అబ్బే, నాకెందుకు భయం?
మరి ఇకనే మీరు చెప్పండి డిటెక్టివ్ గారు.
ఏమిటి, ఏమన్నా కేసా?
పెద్ద కేసు, 25 లక్షల కేసు. బావ 25 లక్షలు ఎత్తుకొస్తే ఎక్కడ దాస్తాడు అంటే దేవాంతకుడు చిత్తమైన చోట్ల దాస్తాడు అంటున్నా.
అరే ఫోన్
ఫూలా? నేను ఫూలా? చూడండి, మా అక్క చూస్తే ఎక్కడ తిడుతుందోని మా బావ సిగరెట్లు ఎక్కడ దాస్తాడు.
అరే అరే అరే, wonderful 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 mister Hanumanthu, you are a great detective.
Thank you.
అవును, మీ బావ ఇంకా ఏమేమి ఎక్కడెక్కడ దాస్తూ ఉంటాడు?
Wait wait, note it down secretary. అరే
సెక్రటరీయా? చెప్పడం మర్చిపోయాను. వీడి డిటెక్టివ్ పుస్తకాలని తగలబెట్టమని చెప్పాను. అది ఆ పనిలోనే ఉండి ఉంటుంది.
నా పుస్తకాలే ఇంకా సగం సగం వచ్చింది నేను. అమ్మ బాబాయ్, నా పుస్తకాలే.
సరే, Your a genius.
Raju పడుకో మేడం.
ఆ రక్తం ఏమిటండి?
ఏం జరిగిందంటే,
ఏమిటక్కయ్య? ఆ రక్తం ఏంటి బావగారు?
మాట్లాడరా అండి.
మన పిల్లి.
మన పిల్లే అవి దాని మొహం తగలయ్యా, దాని శిరస్సు పగలా దాన్ని పెంచొద్దండి అంటే నా మాట విన్నారా? బాగా పాలు పోసి పెరుగు పోసి అన్నం కలిపి పెట్టి తెగ మేపారు. అది తెగబలిసి మీ మీద తిరగబడింది.
బాబా, ఇప్పుడు అవన్నీ ఎందుకు? ఊరుకో మేడం.
మరి డాక్టర్ని పిలిపిస్తా ఉండండి.
ఈ మాత్రానికి డాక్టర్ ఎందుకు అక్కయ్య గారు? నా దగ్గర మాత్రలు ఉన్నాయి, సెప్టిక్ కాకుండా ఉంటుంది. బావగారు ఇప్పుడు ఒకటి, ఉదయం ఒకటి వేసుకోండి. ఇది పడుకోండి.
చూసారా, రాజుకు మీరంటే ఎంత ప్రేమ, సొంత తమ్ముడు కూడా ఇంత ఇదిగా చూసుకోడు. అరే ఇంకా రక్తం వస్తూనే ఉంది, ఉండండి నేను వెళ్ళి ఐసు గడ్డ తీసుకొస్తాను, ఆ మాత్రం వేసుకోండి.
అడగద్దు.
కరెక్ట్ బాబారు, మోడర్న్ లా ప్రకారం అమ్మాయి ఉద్దేశం అడగవలసిందే.
సర్టన్లీ.
నా గ్రేట్ డిటెక్షన్ లో మన అమ్మాయి జమీందారు గారిని ప్రేమిస్తున్నట్టు కనిపెట్టేశాను.
ఆ సంగతి మీ అక్కయ్యతో చెప్పు.
కరెక్ట్ అక్క, నా డిటెక్షన్ ఫెయిల్ కావడానికి లేదు. కావాలంటే సార్ అడుగు. సరే
సరు, ఆ జమీందారు గారి అడ్రస్ ఏమిటమ్మా?
ఏ జమీందారు గారు నాన్న?
అయిందా? పెద్ద ప్రేమించుకున్నారన్నారు, అడ్రసే తెలియదు.
ఓ శేషగిరిరావు గారా?
అయిందా? అలా ఎన్నడైనా పేరుతో పిలిచావా నన్ను?
ఈ రోజులు అవి.
చూడమ్మా, ఆ అబ్బాయి అంటే నీకు ఇష్టమేనా? అది కాదమ్మా, అడ్రస్ చెబితే వెళ్ళి మాట్లాడొద్దామని.
ఇన్నోసెంట్ బాబు గారు, ఇంత గ్రేట్ డిటెక్టివ్ ఇక్కడ ఉండగా అడ్రస్ అమ్మాయిని అడగాల? ఆ సంగతి నన్ను అడగండి. కావాలంటే అడ్రస్ అబ్బాయి కూడా తీసుకొస్తాను.
మామయ్య వద్దు మామయ్య, నేనే తీసుకొస్తాను.
ఆహా, అది మర్యాద కాదమ్మా.
పర్వాలేదు బాబు గారు, మోడర్న్లో అదంతే.
అవును నాన్న.
పదమ్మా.
మామయ్య
I'm sorry, మోడర్న్లో కదూ అంత డైరెక్ట్ అప్రోచ్. బాబారు, సిస్టర్, గుడ్ నైట్.
పోయి పడుకో.
వండర్ఫుల్. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు, వెంటనే సుపుత్ర ప్రాప్తిరస్తు.
ఏయ్ అబ్బబ్బబ్బా, ఏమిటి అల్లరి?
పోని పుత్రిక.
ఎదుటున్న సమస్య గురించి ఆలోచించకుండా.
ఓహో, ఎదట ఉన్నది సమస్య అయితే సమస్యలు కూడా చాలా అందంగా ఉంటాయన్నమాట.
వేళాకోళంకేం గాని ముందు పెళ్లి సంగతి చెప్పండి. రేపు మా అమ్మ నాన్న మిమ్మల్ని అడుగుతారు.
అడిగితే ఓఎస్ అంటాం, thank you అంటాం, ఎల్లుండే పెళ్ళి అంటారు, వెరీ గుడ్ అంటాం.
ఆ తర్వాత మీ జమీందారు కాదని తెలిస్తే మీ ఆస్తి ఏదంటే?
నీకో 10 లక్షలు కట్నం ఇస్తారుగా, అదే మన ఆస్తి అంటాం.
ఆడపిల్ల ద్వారా అనాయాసంగా వచ్చే డబ్బు తీసుకోవటానికి మీకు సిగ్గులేదు?
పిచ్చిదానా, నేను జీవిత సత్యం చెబుతా తెలుసుకో. ఆయాసపడి డబ్బు గడించాలంటే ఒక గడించేసరికి మన వయసు అంతా అయిపోతుంది. తర్వాత తినలేము, తిరగలేము, ఆయాసం, అజీర్ణం, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు. అందుచేత డబ్బు గడించాలంటే అడ్డదారినే గడించాలి, అదే మన సిద్ధాంతం. భయపడు.
మీ ఆస్తి నాకొద్దు కానీ ఈ నాటకం మాత్రం సాగనీశారు. పెళ్ళయ్యాక నిజం చెబుదాం.
ఏమో నాకు భయంగా ఉంది.
మరేం పర్వాలేదు. చూడు, నేను పెద్ద కోటీశ్వరుణ్ణని మా వాళ్లకు తెలిస్తే ఈ సంబంధం ఒప్పుకోరని, నన్ను ఒక్కడిని చేసి ఒప్పించాలని మీ వాళ్ళ ఆశ, అంతేగా? అలాంటప్పుడు నేను ఈ మాత్రం మోసం చేస్తే తప్ప.
ఏమిటో?
ఏమీ లేదు. అది సరే కానీ రేపు నేను పెళ్లి కొడుకుగా జమీందారు హోదాలో వచ్చేటప్పుడు ఏం ప్రజెంట్ తీసుకొస్తానో తెలుసా? చూడు,
ఇది
నీదే, నీ బ్యాగ్లోదే.
అమ్మ దొంగ.
అడ్డదారిన ఎంత తేలిగ్గా సంపాదించవచ్చో చూశావా?
Secretary, not that.
Noting.
రేపు ఫంక్షన్ కావాల్సిన ఏర్పాట్లో తమ్ముడు సహాయం చేయి.
ఏర్పాట్లే ఉంది, రేపు ఆవిడే హీరోయిన్. సింపుల్గా ఓ డ్యాన్స్.
ఏమిటి, మన విజయ్ డాన్స్ చేస్తుందా?
అవునక్క, ఆవిడ పలుకే ఒక పాట, నడకే ఒక నాట్యం. టామ్ టీమ్ టామ్ టీమ్. వాడు విజి
Thank you.
అడగండి, ఎక్కడ వాళ్ళు అక్కడే కాచి పారేస్తాను.
హనుమంతు,
హనుమంతు కాదు, గ్రేట్ డిటెక్టివ్ హనుమ. నాకు అడ్డాకు హంతకులు పట్టుకోవాలి. వా, ఏం మొహంరా బాబు, చూస్తేనే పీడకల వచ్చేటట్టుంది. సార్, మీరు ఎన్ని హత్యలు చేశారు సార్? ఆటోగ్రాఫ్ ఇస్తారా సార్?
చెబితే విన్నావా? ఏం భయలేదు, వాళ్ళు ఏం చేయరు, ఊరుకో.
ఎవరు మీరు?
హంతకులు.
నిజమైన హంతకులే, నన్ను చంపకండి, మీకు దండం సిస్టర్.
తమ్ముడు ఏమిటా?
రండి. నువ్వేనా నరహరి భార్యవు?
అవునండి.
ఇనపెట్ట తాళాలు ఇవ్వు.
ఇచ్చే సిస్టర్, ఇచ్చే. వాళ్ళు హంతకులు తాళే కాదు సార్, కావాలంటే ఇనపెట్ట కూడా ఇచ్చేస్తాం. మమ్మల్ని హత్యలు మాత్రం చేయకండి. Yes sir.
అదే
పోలీసులేమో, పోలీసులైతే బెల్ల కొట్టి విజిటింగ్ కార్డు చూపించొస్తారా? మీలా కిటికీలోంచి
నోర్మై.
పనివాళ్ళు ఏంటారు?
అయితే నువ్వు వెళ్ళి పంపించు.
నేనే వెళ్తాను. అమ్మెందుకు?
వీల్లేదు, ఇంటి యజమానురాలు చెప్తానే వాళ్ళు వింటారు. నువ్వు మాతోనే ఉండాలి. వచ్చేది పోలీసులు అయితే పదండి లోపలికి.
నేనునండి.
నేను వడ్డిస్తాలేమ్మా.
వద్దులేమ్మా, మళ్ళీ అందుకు ఇంకేం కోపం వస్తుందో.
అన్నం తినడానికి కూడా అసిస్టెంట్ కావాలనే దానివి ఎంత కష్టం వచ్చిందక్క.
అందుకే ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి అని శతపోరేవారైనా. ఆనాడు చేసినా చేయకపోయినా ఈనాడిదిగో ఈ దొంగ మొహాలకి చాకరీ చేయక తప్పలేదు.
ఏమిటా పేలాపన?
ఏడుస్తూ అన్నం పెట్టావా?
అబ్బే, మిమ్మల్ని గురించి కాదండి.
మా బావ జ్ఞాపకంకి వస్తాను.
ఆరాస్కల ఎందుకే కారణం? సంగతి చెప్పకుండా చచ్చాడు.
కొంచెం మర్యాదగా మాట్లాడండి.
మర్యాదట మర్యాద. డామిట్, ముద్దులాగా తినేటివేనా?
ఏ
అందులో ఏమైనా విషం కలిపితే?
అవును, ముందు నువ్వు తిను.
అబ్బే, మా అక్క అలాంటిది కాదండి, విషం సీసాలన్నీ నా గదిలోనే ఉన్నాయి.
షడా, అయితే నువ్వు తిను. చూసారా, నేను చెప్పలేదు.
మంచినీళ్ళు మంచినీళ్ళు.
మీద పడ్డా.
మలపు సన్యాసి, ఈ మాత్రం కారం తినకపోతే నువ్వే మగాడువా?
ఏం బాబు?
అగ్గిపెట్టే భోంచేసిన తర్వాత సిగరెట్ కాలుస్తారని తెలీదు?
తెలీదు, ఇక మీద నేర్చుకుంటాను.
సిగరెట్ కాల్చడమా?
కాదు సార్, అందించడం. ఇదిగో అగ్గిపెట్టి.
చూడండి, మమ్మల్ని ఇలా ప్రతిక్షణం హింస పెట్టకపోతే ఒక్కసారి తుపాకీతో కాల్చి ప్రాణాలు తీసేయకూడదు.
అవును సార్, మీరు వెళ్ళిపోండి, డబ్బు దొరికితే వెంటనే మనిటర్ చేసేస్తాం సార్.
షడా.
తప్పు మాట్లాడాను సార్.
ఏ ఎక్కడ వెళతావు?
ఇంకా ఏం కావాలి?
విందు చేశావు, వినోదం ఏది? ఆట పాట డాన్సర్.
మా అక్క డాన్సా? తప్పు సార్, కళ్ళు పోతాయి, పెద్దది సార్.
షడా. చేస్తావా చస్తావా?
చావనన్నా చస్తా కానీ చచ్చినా చేయను.
ఏమిటా రాక్షసత్వం?
ఓహో, దేవతవు కదూ, అయితే నువ్వు చెయ్యి. వాడెవడు చుట్టూలాగా మాట్లాడుతున్నాడు.
ఎవరైనా సార్, అతని కరవ బాగుంటే ఈ ఇంటికి కావాల్సిన అల్లుడు.
అలాగా, ఇంకొకసారి వచ్చి ఇక్కడ గొడవ చేస్తే కావాల్సిన అల్లుడు కాదు, కాలం తీరిన అల్లుడు అవుతాడు. పోయి పడుకోండి.
పోండి.
నువ్వు
అదే అదే జేబు గడియా.
ఆ జేబు గడియారం ఏది?
ఆ గడ్డపోడు లాక్కున్నాడమ్మా.
పోతే పోయింది, పీడ విరగడైపోయింది, పాడు గడియారం.
పాడుదేవుడక్క, కొత్త గడియారం అది.
కొత్తదా?
అవును, పాత అమ్మేసి కొత్తది కొన్నాను.
మరి ఆ పాతదేం చేశావు? కొంప తీసా మావయ్య. ఎక్కడ, ఏ షాప్లో?
అదే మెయిన్ బజార్లో రమేష్ అండ్ కంపెనీ లేదు, సెకండ్ హ్యాండ్ వాచ్ కంపెనీ, అందులో. ఏ అందులో ఏమైనా క్లూ ఉందా?
క్లూ ఏమిటి మావయ్య, అందులో 25 లక్షల రూపాయల వజ్రాలు ఉన్నాయి.
25 లక్షలే? పద పద పద.
ఒరే ఒరే, ఆ పసికునం కాదు, నీ ముఖం కాదు, ఎందుకైనా మంచి దొడిదాన్ని పదండి.
అబ్బబ్బబ్బా, అపశకునం అపశకునం. ఓ అక్క బ్రెయిన్ షాప్.
ఏమయ్యో, నేను నీకు ఇచ్చిన పాత గడియారం ఏది? ఇదిగో, నేను నీకు ఇచ్చిన పాత గడియారం ఏదయ్యా? పాత గడియారం నేను ఇచ్చాను నీకు అది.
అదే ఆ పనికిరాని గడియారం మళ్ళీ ఇప్పుడు ఎందుకు?
అదంతా తర్వాత చెప్తాం గానీ ముందు అది ఎక్కడ పెట్టారో చూడండి. చూడండి.
ఇందులో ఉందేమో చూడండి.
ఇదే.
అందులో ఏముంది?
అబ్బే ఏం లేదు.
ఇదిగో, నువ్వు దానికి ఖరీదు కట్టి 10 రూపాయలు తగ్గించుకున్నావుగా, ఇదిగో 10 రూపాయలు తీసుకో. ఇంకా నయ్యం, తెరిచి చూడలేదు.
అదే అది దాన్ని అమ్మని అబ్బాయిను ఇంకొక అమ్మాయి వచ్చి ఇప్పుడే తీసుకెళ్ళిపోయారు. ఏమిటో వీళ్ళు పిచ్చి. ఆ తిరగని గడియారం చుట్టూ వీళ్ళంతా తిరుగుతున్నారు.
హలో రాజుగారేనా? నేను సరోజిని. ఆ డబ్బు దొరికింది.
ఎక్కడ?
జోగిందర్ పాత జేబు గడియారంలో వజ్రాలుగా మార్చిపెట్టున్నాయి. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి.
వద్దు, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దు. ఆ దొంగల ముఠా నిన్ను వెంబడించి నీకు ఏదైనా హాని చేయొచ్చు. నువ్వు ఇంటి దగ్గరే ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
నేను ఇంట్లో లేను, పబ్లిక్ టెలిఫోన్ నుంచి మాట్లాడుతున్నాను.
అయితే మన ఫ్యాక్టరీ దగ్గరికి రా. వద్దొద్దు, అక్కడైనా అనుమానిస్తారు. నేను మన సరుకు తోట దగ్గర ఉంటాను, అక్కడికి రా.
అలాగే.
సరోజా,
మామయ్య, ఆయన ఇక్కడే ఆపే.
సరోజా, ఆగాగు.
హలో జమునా, నమస్కారం.
డిటెక్టివ్, గడియారం ఏమైంది?
ఇదిగో, ఓహో, జోబు గడియారమా?
ఇది కాదు, జేబు గడియారం.
కంగారు పడతా, జోబు గడియారం జోబులో ఉంటుంది. చాలే సరోజా, అది కదండి, వదిలో, అది చెప్పింది మాట. అరే, నా డిటెక్షన్ లో మొదటి నుంచే అనుమానంగానే ఉంది, నువ్వు సామాన్యుడు కదా, గ్రేట్ మ్యాన్ అని.
Correct correct. Secretary, note it down. I'm sorry, ఈ రోజు నుంచి నువ్వు నా సెక్రటరీ కాదు. రే, నీ డిటెక్షన్ అంతా పూర్తయిపోయిందా?
ఓ కనబడుతుందిగా సిఐడి ఆఫీసర్ అని.
అయితే సరే, నువ్వు పెళ్లి చేసుకోవడానికి అబ్జెక్షన్ ఏమిటి? ఒరేయ్,
ఓకే ఓకే సిస్టర్.
జంట పెళ్ళిళ్ళు ఒక్కసారి.